హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకు నవరాత్రుల్లో రెండవ రోజు శ్రీ బాల త్రిపుర సుందరీదేవికి మనం ఈరోజు పూజ చేసుకుందాము. లేత గులాబీ రంగు శారీ తీసుకున్నాను. ఇప్పుడు నేను అమ్మవారికి అలంకరణ చేస్తాను. ఈరోజు అమ్మవారి ప్రసాదం దద్దోజనం చేస్తున్నా. ఆల్రెడీ రైస్ పెట్టాను, ఉడుకుతుంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మిరియాలు, కరివేపాకు, శొంఠి, కాజు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ పెరుగు. ఒక ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను నేను, పెద్దది హాఫ్ లీటర్. ఇప్పుడు మనం వేడివేడిగా వండుకున్న రైస్ ఉంది కదండి, ఈ రైస్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం తగినంత, రుచికి సరిపడా సాల్ట్. దద్దోజనం రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి పెట్టేద్దాం. మొదటి రోజు ఏ విధంగా పూజ చేసుకున్నామో అలాగే నవరాత్రులు 9 రోజులు కూడా అదే విధంగా పూజ చేసుకోవాలి. అలా అదే విధంగా నేను చేశాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి కూడా నేను నిన్న గోల్డ్ శారీ కట్టాను. ఈరోజు వచ్చేసి లేత పింక్, లైట్ పింక్ శారీ కట్టాను, పింక్ చీర చూడండి. ఇప్పుడు నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అమ్మవారికి ప్రసాదం పెడతాను.
నైవేద్యము. డైలీ అమ్మవారికి గుగ్గిలం అనేది వేస్తూ ఉండాలి మనం. హారతి దేవి కంటయ కంటి. తొమ్మిది ఏదో ఒక రోజు మనకు రెడ్ కలర్ వత్తులు ముట్టియాలంటే అండి. నేను ఇప్పుడు రెడ్ కలర్ వత్తులు ముట్టించాను. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను నవరాత్రులు. ఇక తప్పు ఏదైనా ఉంటే దేవుడు క్షమించాలి. ఈరోజు చిన్న పిల్లలకి వాయినం ఇవ్వాలంట. నేను మా ఇంట్లో చిన్న పాప, పెద్ద పాప, ఇద్దరు పాపలు చిన్నపిల్లలు ఉన్నారు కనుక నేను ఈ ఫస్ట్ టైం ఇంట్లో పూజ చేస్తున్నాను కనుక మా పిల్లలకే వాయనం ఇవ్వాలని అనుకున్నాను. దానికి సంబంధించి నేను కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను. అవి ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు మనము కాటిక, గాజులు, నెయిల్ పాలిష్, అద్దం, దువ్వెన, బొట్టు పిల్లలు, రబ్బర్ బ్యాండ్స్, పౌడర్ డబ్బా, ఇంకా అన్నీ తీసుకొచ్చాను. అలాగే వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్స్ తీసుకొచ్చాను. ఇంకా దండ, హెయిర్ బ్యాండు, చిన్నపిల్లలకి ఏమేమి ఇష్టమో అవన్నీ నేను తీసుకొచ్చాను. ఇప్పుడు పిల్లలకి ఇద్దరికి నేను వాయనం అనేది ఇస్తానండి. ఇప్పుడు చిన్నపిల్లలు అమ్మవారితో సమానము మనకు. అందుకే ఈరోజు పిల్లలకు వాయనం ఇవ్వాలంట. కొంచెం కొంచెం ఇది పారాని అండి, పారాని పెడుతున్నా.
చెంపలకి గంధం, ముఖానికి బొట్టు పెట్టాను. అన్నీ పెట్టానండి పిల్లలకు సంబంధించినవి. ఇస్తేనమ్మ వాయనం.
పూజకుంచినమ్మ వాయనం.
మంచిగా ఉన్నావా? ఇస్తేనమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా వీడియో మీ అందరికీ నచ్చింది కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. మా పూజా విధానం కూడా మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం పూజ చేస్తున్నానండి.